గోదాదేవి భగవంతునికి ఏమి సమర్పించింది? ఏమి సమర్పించెను? కూర్చొని ఆన్సర్ చెప్తే పోతుంది, ప్రశ్న కూడా పోతుంది. మీరు చెప్పండి. అంతేనా ఆన్సర్? మీరు చెప్పండి. నిల్చోకుంటే నిల్చోవాలి. పేరు చెప్పు, మీ పేరు చెప్పండి.
అనురాధ.
గోద ప్రశ్న మంచిగా వినడం లేదు, తొందరపడుతున్నారు. మీకు అన్నీ వచ్చినవే కానీ ప్రశ్న కూడా వినాలి, దానికి సంబంధించిన సమాధానం చెప్పాలి. గోదాదేవి భగవంతునికి ఏమి సమర్పించెను? ఆవిడ చెప్తారు, ఆవిడ చెప్తారు.
అమ్మ గోదాదేవి తాను ధరించిన పూమాలను, పద్యమాలికను పూమాలై పామాలై అని సమర్పించారు.
రైట్, అలా చెప్పాలి. అది పూర్తి సమాధానం. మీ పేరు అమ్మ పేరు చెప్పండి. అనురాధ. తర్వాత ప్రశ్న, తొందరపడకండి, ప్రశ్నలన్నీ మనకు వచ్చినవే కానీ దాన్ని ఆలోచించి ఆన్సర్ చెప్పండి. మూడవ ప్రశ్న, శ్రీవిల్లిపుత్తూరునకు మరొక పేరేమిటి? శ్రీవిల్లిపుత్తూరులో అమ్మ ఆవిర్భవించింది గోదాదేవి. ఆ శ్రీవిల్లిపుత్తూరుకి మరొక పేరు ఉంది. అమ్మ మైకి ఇవ్వండి, మైకి ఇవ్వండి, వెళ్ళండి మీరు, మైకి ఇవ్వండి. రాదు. శ్రీరంగం కాదండి. శ్రీవిల్లిపుత్తూరుకి మరొక పేరుంది. ఎవరైనా చెప్పగలుగుతారా అండి అక్కడ అన్నయ్యలు? శ్రీధన్విపురము. శ్రీధన్విపురం అని శ్రీవిల్లిపుత్తూరునకు నాకు మార్కులు ఇప్పుడు. తర్వాత ప్రశ్న, గోకులంలో అమ్మ భావన రూపకంగా శ్రీవిల్లిపుత్తూరులోనే ఉండి గోకులంగా భావించి వ్రతాన్నంతా ఆచరిస్తుంది కదా. ఆ గోకులంను సంప్రదాయంలో ఒక పేరు మనకు మొదటి పాశ్రంలో కూడా వచ్చింది, మనం చెప్పుకున్నాం కూడా. గోకులంను ఏమన్నారు?
రేపల్లి.
రేపల్లె గోకులం మామూలే. ఇందులో మనకు గోదాదేవి చెప్పిన మాట పాశ్రములో. ఎవరైనా చెప్పగలరా?
మార్గళి తింగళ్ మది నిరైంద నన్నాళాల్ నీరాడ పోదువీర్ పోదుమినో నేరుడయీర్ సీర్మల్గు అది ఆయిపాడి. ఆయిపాడి మనం చెప్పుకుంటున్నాం. ఓకే, గోకులమును ఏమన్నారు? ఆయిపాడి అంటారు ఇక్కడ సంప్రదాయంలో. తర్వాత ప్రశ్న, గోదాదేవి తండ్రి గారి పేరు?
విష్ణు చిత్తుల వారు. విష్ణు చిత్తుల వారు.
విష్ణు చిత్తుల వారు, పెరియాల వారు. ఇంకా ఇంకొక నామం కూడా ఉంది. విష్ణు చిత్తుల వారు, పెరియాల వారు, భట్టనాథుడు. కానీ కరెక్టే ఆన్సర్, సమాధానం రైట్. తర్వాత ప్రశ్న, శ్రీవిల్లిపుత్తూరులో ఉన్నటువంటి దైవము పేరు ఏమిటి? పోయింది ప్రశ్న, పోయింది. అంటే ఆన్సర్ చెప్పండి, అందరు సామూహికంగా చెప్పేశారు, చెప్పండి ఆనందంగా. వటపత్ర సాయి పెరుమాళ్ సన్నిధి. అంటే ఎవరు వటపత్ర సాయి అంటే? వటపత్ర సాయి పెరుమాళ్ళకే సంప్రదాయంలో అక్కడ పేరు.